కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతితో చంద్రబాబు సుదీర్ఘంగా భేటీ అయ్యారు. పోలవరం పనుల పురోగతిపై చర్చించారు. ప్రాజెక్టు వేగంగా పూర్తి చేసేందుకు నిధులు విడుదల చేయాలని కోరారు. ప్రాధాన్య క్రమంలో పూర్తి చేయాలని భావిస్తున్న ఇతర ప్రాజెక్టులపైన ఉమాభారతితో చంద్రబాబు చర్చించారు. పోలవరం పనులు జరుగుతున్న తీరుపై ఉమాభారతి సంతృప్తి వ్యక్తం చేశారు. 2018లోపు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు అన్ని విధాలా సహకరిస్తామన్నారు. పోలవరం కోసం నాబార్డు నుంచి నిధులు తీసుకుంటామన్నారు. సాంకేతికంగా ఉన్న సమస్యలను 15 రోజుల్లో పరిష్కరిస్తామని ఉమాభారతి వెల్లడించారు.
Honorable Chief Minister Chandrababu Naidu ji came. He is very much concerned for the timely completion of Polavaram project. Polavaram is the national project and it is national pride. And if it is completed on time, then it will be, I think, called the biggest project after Bhakra Nangal and Farakka. And he is working, and Chandrababu Naidu is such a chief minister who works on the fast track. He wants this project to be completed on 2018. We have given all our assurance to him that we will try to meet the timeline. And there were some issues to be sorted out. That will be sorted out within a fortnight. And for some issues, I have to go to the finance ministry. So I have decided to go, and I believe that the government will be able to complete the project on time if we are totally and truly cooperating with them. So there will be a total sincere effort to complete this project on time.
ఈరోజు మినిస్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు నిన్ననే నేను పోలవరం ప్రాజెక్ట్ చూసుకొని ఇక్కడికి వచ్చాను. అంత మునుపు సీఈఓ పోలవరం 3 రోజుల మునుపు విజిట్ చేశారు. సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారితో కూడా మాట్లాడాం. వారు కూడా సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. అదే కాకుండా అన్ని మొబిలైజ్ చేశాం. బావర్ ఎల్ఎన్టీ ఏదైతే అక్కడ మొత్తం పనులు చేయడం కోసం వారిని పెట్టాం. అదే మాదిరిగా ఎర్త్ వర్క్ చేయడానికి పెద్ద ఎత్తున త్రివేణి, ట్రాన్స్ట్రాయ్ వాళ్ళు కూడా పెట్టాం. ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వచ్చిన టీం బాగా సాటిస్ఫై అయ్యారు. అయితే ఈ ప్రాజెక్ట్ 2018కి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మేడం ఫ్రమ్ the beginning ఈ ప్రాజెక్ట్ పట్ల సానుకూలంగానే కాకుండా కమిటెడ్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తప్పకుండా చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడమే కాకుండా దీనికి కావాల్సిన ప్రిపరేటివ్ వర్క్ అంతా చేస్తున్నారు. అవసరమైతే నాబార్డ్ ద్వారా బారో చేసి ఇమ్మీడియట్గా ప్రాజెక్ట్కి ఏమాత్రం ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా పూర్తి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం.
ఇదే విధంగా మనం ముందుకు పోతే ఎట్టి పరిస్థితులు కూడా 2018 ఎన్నికంతా మనం పూర్తి చేసుకుంటాం.